హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. BRS party నిన్నటితో సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. తెలంగాణ గడ్డపై, ముఖ్యంగా కరీంనగర్ గడ్డపై రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున ఈ పార్టీ పురుడు పోస్తుంది. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు స్టిల్ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎవరూ ఊహించని విధంగా BRS పార్టీ, అంతకుముందు trs trs party ఎదిగిన విధానం చూస్తూ ఉంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఆయనకు మంత్రి పదవి రాకపోవడంతో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి trs పార్టీని కరీంనగర్ గడ్డపై ఆయన ఆవిర్భవించాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో విజయాలు సాధించారు. ముఖ్యంగా చూస్తే ఈ trs పార్టీ అసలు నిలబడుతుందా? ఎందుకంటే తెలంగాణ వాదాన్ని ఎన్నుకున్న ఈ పార్టీ ఈ పార్టీ ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పేసి చాలామంది విమర్శలు చేశారు, జోకులు వేశారు ఈ పార్టీ పైన. అలాంటి పార్టీ బలంగా తెలంగాణ గడ్డపై నిలబడమే కాకుండా తెలంగాణ రాదు, తెలంగాణ వస్తుందా అని చెప్పేసి చాలా చులకనగా, అసలు తెలంగాణ రావడం అంటే అదొక మిలీనియన్ జోక్ అని చెప్పేసి కూడా మాట్లాడిన వాళ్ళు. ఎందుకంటే తెలంగాణ వాదాన్ని అంత బలంగా పట్టుకొని ఉన్న పార్టీ లేదు. మర్రి చెన్నారెడ్డి గారు కొన్ని కొన్ని రోజులు తెలంగాణ వాదాన్ని వినిపించారు, ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. ఇలా చాలామంది వచ్చారు, కానీ ఎవరు కూడా ప్రత్యేక రాష్ట్రం తీసుకొచ్చేంత వరకు కూడా ఎవరు సరిగ్గా నిలబడలేదు. కానీ కేసీఆర్ గారు బలంగా నిలబడ్డారు, పోరాటం చేశారు, ఇవాళ తెలంగాణ కళ సాకారం చేశారు. అందులో భాగంగా ఆయన trs పార్టీ పది సంవత్సరాల పాటు అధికారంలో ఉంది. తెలంగాణ అంటే చిన్న చూపు చూసిన చాలామందికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ భాషలో, తెలంగాణ యాసలో సినిమాలు వచ్చాయంటే మీరు అర్థం చేసుకోండి. అంతేకాకుండా చాలా విషయాల్లో తెలంగాణ ఎంతో డెవలప్మెంట్ కనబడుతుంది. ముఖ్యంగా నీళ్లు, ప్రాజెక్టులు, ఇలా చాలా విషయాల్లో కూడా తెలంగాణ అంటే మునుపెన్నుడు లేని విధంగా తెలంగాణ అభివృద్ధి చెంద చెందడానికి ముఖ్య కారణం కేసీఆర్ గారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే కాలక్రమేణా ఈ trs పార్టీ బీఆర్ఎస్గా మారడం, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకోవడం, ఇదే కేసీఆర్ చేసిన ఒక అనాలోచితమైన ఆలోచన అనేది చాలామంది మాట్లాడుతుంటారు. నిజానికి కేసీఆర్ గారికి దేశ రాజకీయాలు అవసరం లేదు. రాష్ట్ర రాజకీయాలని సరిగ్గా చూసుకుంటే ఇప్పుడు అధికారంలో ఉండే వ్యక్తి. కానీ ఆయన చేసిన తప్పిదాల వల్లనే ఇవాళ trs అదే BRS పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. అయితే దీనికి తోడు ktr పైన విమర్శలు, కవిత పైన లిక్కర్ స్కామ్, అలాగే హరీష్ రావు పైన విమర్శలు, ముఖ్యంగా ఫ్యామిలీ పార్టీ, కుటుంబ పార్టీ అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు రావడం, దీన్ని ఎక్కడికక్కడ వాళ్ళు చెక్ పెట్టకపోవడం, అది కాకుండా గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో నాయకులు రెచ్చిపోవడం, వీళ్ళని చూసే జనాలకు విరక్తి పుట్టి, ముఖ్యంగా చూస్తే brs ప్రభుత్వం రాకపోవడానికి కారణం కేసీఆర్ పరిపాలన కాదు, కేవలం వివిధ జిల్లాల నుంచి కానీ మండలాల నుంచి కానీ గ్రామాల స్థాయిలో ఉన్న నాయకుల వల్లే ఈ ప్రభుత్వం రాకుండా పోయింది. ఎందుకంటే చోటా మోటా లీడర్ కూడా కేసీఆర్లా ఫీల్ అయ్యేవారు. అసలు మన ముందు సాధారణ వ్యక్తిగా ఉన్న వ్యక్తులు ఈ trs ప్రభుత్వం వచ్చిన తర్వాత బడా నేతలుగా తయారయ్యారు, కోట్లాది రూపాయలు సంపాదించారు అనేది మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందే కనబడుతుంటాయి. నిన్న మొన్నటి వరకు మన కళ్ళ ముందు ఉన్న వీళ్ళు ఇవాళ కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు? అలా స్థానిక నాయకుల వల్లే brs పార్టీ మొన్న అధికారంలోకి రాకపోవడం అనేది ఇది ప్రధాన అంశం. ఈ విషయాన్ని కేసీఆర్ గారు కానీ, ktr కానీ, హరీష్ రావు కానీ సీరియస్గా తీసుకున్నారా లేదా తెలియదు, కానీ ఇదే వాస్తవం. గ్రామాల్లోకి వెళ్తే ప్రజలు ఇదే చెప్తూ ఉంటారు, స్థానిక లీడర్లు రెచ్చిపోతున్నారు, వాళ్ళని చూసే మేము ఈసారి కాంగ్రెస్ ఓటేసామని చెప్పిన వాళ్ళు కోకొల్లలు. ఇక అది అయిపోయింది. ఇక దాదాపు ఓటమి తర్వాత ఇన్ని రోజులకు మొట్టమొదటిసారి బహిరంగ సభ పెట్టాడు నిన్న హన్మకొండలో. సూపర్ సక్సెస్ అయింది, లక్షలాది మంది జనాలు వచ్చారు. ముఖ్యంగా చూస్తే ఆయన నిన్న కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని చాలా తీవ్రమైన విమర్శలు చేశారు. ముఖ్యంగా ఆయన ఆయన అనేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీని మేము గద్దె దించాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే గద్దె దిగిపోతారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ఎన్నికలు వస్తే మళ్ళీ brs పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు అడ్డుకోలేరు అంటూ ఆయన కామెంట్ చేయడం. అలాగే అన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ముఖ్యంగా చూస్తే సంక్షేమ పథకాలు, ఉదాహరణకి ఆయన నిన్న చెప్పిన దాంట్లో కేసీఆర్ కిట్. ఈ కేసీఆర్ కిట్ అనేది కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ పథకాన్ని వాళ్ళు ఆపేశారు. ఈ కేసీఆర్ కిట్లో ఒక ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఆపేశారు. ఇలాంటివి కొన్ని పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నింటిని వీళ్ళు అమలు చేయట్లేదు. ఇదే కాకుండా ఈ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అంటే brs ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా సంక్షేమ పథకాలు తీసుకు తీసుకొచ్చారు. ఆ సంక్షేమ పథకాలను ఆపేసి దాని ప్లేస్లో వేరే పట్టుకొచ్చారు. ఉదాహరణకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అనే పథకం పెట్టారు. అలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాన్ని trs party అమలు చేసింది, కంటిన్యూ చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత brs పార్టీ పెట్టిన పథకాల్ని వీళ్ళు ఆపేయడం స్టార్ట్ చేశారు. ఇక అదేవిధంగా ఈ భూములు అమ్ముతున్నారు. ముఖ్యంగా చూస్తే మొన్న సెంట్రల్ యూనివర్సిటీ దానికి సంబంధించినటువంటి భూముల్ని అమ్మకాలకు పెట్టారు. ఇలా అనాలోచితంగా వీళ్ళు భూములు అమ్ముతున్నారు. ముఖ్యంగా పనికిరాని భూములు అమ్మేస్తే పర్లేదు, కానీ పనికొచ్చే ఇలాంటి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి పనికొచ్చే భూములు అమ్మడం అనేది అనాలోచితమైన చర్యలు అంటూ ఎద్దేవా చేయడం. అలాగే చూస్తే ఈ సోషల్ మీడియాలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తీరుపైన ప్రశ్నిస్తున్నారో, మాట్లాడుతున్నారో వాళ్ళపైన కేసులు పెట్టడం, ముఖ్యంగా పోలీసులకు ఒక వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు నిన్న.
ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, వచ్చేది మా ప్రభుత్వమే, మేము వచ్చిన తర్వాత మేము మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాం అన్నారు. పింక్ బుక్లో ఎక్కించుకుంటామంటూ కూడా మన కవిత కూడా కామెంట్ చేసింది. అలా సోషల్ మీడియాలో ఎవరైతే బీఆర్ఎస్కు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్న వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు లీగల్గా అండగా ఉండేందుకు మేము లీగల్ సెల్ కూడా ఏర్పాటు చేశామని ఒక భరోసా ఇచ్చడం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ పది సంవత్సరాల్లో ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టాము. అందులో భాగంగా మిడ్ మానేర్ కానీ, వివిధ రకాల ప్రాజెక్టులు, కాళేశ్వరం కానీ, దీని ద్వారా ఎంతోమంది రైతులకు నీళ్లు అందిస్తున్నామంటూ చెప్పడం కానీ, అలాగే తెలంగాణ అభివృద్ధి జరిగిన విధానాన్ని, అంతకుముందు తెలంగాణ ఎలా ఉంది ఉండేది, BRS పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ ఎలా ఉంది అనే దానిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటాను, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చూపిస్తాను, తెలంగాణకు ప్రధాన విలన్ కాంగ్రెస్ పార్టీ అంటూనే బీజేపీ పైన కొన్ని విమర్శలు చేశాడు. చాలా సీరియస్గా అయితే కాదు, బీజేపీ పైన సాఫ్ట్ కార్నర్ ఉన్నట్లుగానే కనబడుతుంది. అయితే నిన్న కేసీఆర్ గారు చేసిన కామెంట్స్కి చాలా తీవ్రంగా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు. ఏదైనా ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అంటూ వాళ్ళు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. ఇది సంగతి.